గాజువాకలో రంజాన్ పండుగను పురస్కరించుకొని అజీమాబాద్ సున్నీ జామా మసీదు నుండి ముస్లిం సోదరులు శాంతి ర్యాలీ చేపట్టారు. అజీమాబాద్ వీధులలో తిరుగుతూ బీసీ రోడ్ ఈద్గా మైదానం వరకు కొనసాగారు. ఈ సందర్భంగా రంజాన్ ఈద్ ఉల్ ఫితార్ నమాజ్ చేశారు. సున్నీ జామా మసీద్ ఇమాం షాకీర్ నమాజ్ చదివించారు. పలు పార్టీలకు చెందిన నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొని ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. విశాఖ తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ, అజీమాబాద్ సభ్యులు మదీనా వలీ, ఇషాక్, జబ్బార్, అన్సార్ వలీ, మోతీ, మదీనా మసీదు నుండి రజావుల్లా, షౌకత్ అలీ, గౌసియా, రహమాన్, లుక్మాన్, గాజువాక ముస్లిం యూత్ కమిటీ, అంజిమానే సీరత్నాబీ నూర్ పార్టీ, అంజిమానే గౌస్ పార్టీ, మదీనా పార్టీ, రాజా పార్టీ, కేజీఎన్ పార్టీ, గౌసియా నౌజవాన్ సొసైటీ వంటి వేలాది మంది ముస్లింలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పండుగని పురస్కరించుకొని ఈరోజు అజీమాబాద్ సున్నీ జామా మసీదు నుండి బయలుదేరి, అలాగే మదీనా మసీదు, మదీనా మసీదు నుండి ఇక్కడ గౌసియా మసీదు తాలూకా సభ్యులతో కలిసి దర్గా ఏరియా ప్రాంతంలో ఉండడం జరిగింది. ఈ యొక్క రంజాన్ పవిత్ర మాసంలో రంజాన్ పండుగను పురస్కరించుకుని ఈరోజు అన్ని యూతులు ఆధ్వర్యంలో, ముఖ్యంగా అంజుమనే సీరతు నబీ నూర్ పార్టీ, అంజుమనే గౌస్ పార్టీ, అలాగే మదీనా పార్టీ, మదీనా సైరీ పార్టీ, అలాగే అంజుమనే రజా పార్టీ, అలాగే కేజీఎన్ పార్టీ, అలాగే గౌసియా నౌజవాన్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ శాంతియాత్ర జరుగుతుంది. ముఖ్యంగా ప్రపంచం అంతా శాంతియుతంగా ఉండాలని, అలాగే ఆంధ్ర రాష్ట్రం, దాంతోపాటు విశాఖపట్నం, గాజువాక శాంతియుతంగా ఉండాలని ఈ రోజు ఈ శాంతియాత్ర చేపడుతున్నాం. దీంట్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే భేదభావం లేకుండా అందరూ కూడా సర్వమత సమైక్యతతో మెలగాలని, అలాగే ఒకరికొకరు సహాయపడే విధంగా, ముఖ్యంగా రంజాన్ అంటే 30 రోజులు కఠిన ఉపవాస దీక్షలు ఉంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా మహిళలతో పాటు అందరూ, అలాగే 20 రకాల తరావీ నమాజ్ చదువుతారు.